Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం కూడా ఇది 2 acres కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఇది 3 టైమ్స్ ఇది కటింగ్ అయితే అయ్యి ఉన్నది. ఇది జామాయిల్ సాగు కలిగినటువంటి ట్రీసు. అయితే 3 టైమ్స్ కూడా కటింగ్ అయిపోయి ఉన్నది. అయినప్పటికి కూడా ఈ యొక్క ల్యాండ్లో అవే మొక్కల్ని ఆ రైతు రిపీట్ చేస్తూనే ఉన్నారు, వేరే ఇతర పంట వేయకుండానే. అయితే కొన్ని కారణాల వల్ల తను ఈ యొక్క ల్యాండ్ అమ్మాలని నిర్ణయించుకుంటున్నారు. అయితే మీరు ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్కి మెయిల్ చేయండి. చాలామంది మెయిల్ చేస్తున్నారు, నేను లేట్ అయినా రిప్లై ఇస్తాను, మీరు ఎటువంటి ఇబ్బంది అయితే పడకండి. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలనుకుంటే మీకు దీనికి ఫస్ట్ వాటర్ ఫెసిలిటీ లేదు మెయిన్. అదేవిధంగా రోడ్డు ఫెసిలిటీ కూడా ఈ యొక్క ల్యాండ్కి అయితే లేదు. ఎందుకంటే ఒకవేళ మీరు వెళ్ళాలన్నా 2 కిలోమీటర్స్ అయితే రోడ్ ఫెసిలిటీ అనేది మనకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే ఎవరైనా కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ ట్రీస్ మీద కొంచెం కల్టివేషన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరైతే నాకైతే తెలియపరచండి. అదేవిధంగా మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఇది మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది ప్రకాశం డిస్టిక్ మరియు అద్దంకి దగ్గర పంపించడం జరిగింది. అద్దంకి నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి 8 లక్షలుగా ఉండి ఉన్నది. కాబట్టి మీరేంటంటే ఇది కొంచెం హైవేకి దగ్గరగా ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో ఈ యొక్క ల్యాండ్ అయితే డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉండి ఉన్నది. కాబట్టి మీరైతే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా 100-200 మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching my dear subscribers.